ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV digital ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి. W W W dot YouTube dot com slash Sakshi T V. Subscribe Sakshi T V YouTube channel.
టాలీవుడ్‌లో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ టాలీవుడ్ నటుడు, కమెడియన్ Fish Venkat కన్నుమూశారు. కొద్ది రోజుల క్రితమే ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరిన ఆయన కోలుకోలేక తుదిశ్వాస విడిచారు. కిడ్నీ సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆసుపత్రిలో చేరారు. ఈయన వయసు యాభై మూడేళ్లు. Fish Venkat మరణ వార్త విన్న సినీ ప్రముఖులు, అభిమానులు సోషల్ మీడియాలో సంతాపం వ్యక్తం చేస్తున్నారు. పలువురు సినీ రాజకీయ ప్రముఖులు Fish Venkat చికిత్సకు ఆర్థిక సాయం అందించారు. తెలుగులో చాలా సినిమాల్లో Fish Venkat యాక్ట్ చేశారు. తెలుగు సినిమాల్లో విలన్ పక్కన ఉండే సహాయకుల్లో కొందరే గుర్తొస్తారు. అలాంటి వారిలో Fish Venkat ఒకరు. మెయిన్ విలన్ పక్కన ఉండే పాత్రలో బోలెడన్ని మూవీస్ చేశారు. ఎన్టీఆర్ ఆది మూవీలో తొడగొట్టు చిన్న అనే డైలాగ్తో తెగ పాపులర్ అయ్యారు. కాగా Fish Venkat అసలు పేరు మంగళంపల్లి వెంకటేష్. సినిమాల్లో రాకముందు వెంకట్ ముషీరాబాద్ మార్కెట్లో చేపలు వ్యాపారం చేయడంతో ఫిష్ వెంకట్గా పేరు తెచ్చుకున్నారు. తెలుగులో వందకు పైగా చిత్రాల్లో హాస్యనటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మెప్పించారు.